తెలంగాణ బీజేపీ కొత్త అధ్యక్షుడు ఎవరు? పార్టీలో ఉన్నవారికే ఛాన్స్ ఇస్తారా? వలస వచ్చిన నేతలకిస్తారా? కొత్త అధ్యక్షుడి ఎంపికలో బీజేపీ ఎందుకు తాత్సారం చేస్తోంది? బీజేపీకి ఆర్ఎస్ఎస్ చేసిన సూచనలు ఏంటి? ఆ లెక్కన రాజాసింగ్కు ఛాన్స్ ఉంటుందా? ఇవే ప్రశ్నలు చాలా మందిని వెంటాడుతున్నాయి. తెలంగాణ ఈసారి బీజేపీ పగ్గాలు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కంటిన్యూ చేస్తారనే వాదనలు తెరపైకి వస్తున్నాయి. ఈ పదవి కోసం నలుగురు ఎంపీలు పోటీ పడుతున్నారు. రఘునందన్, ఈటల రాజేందర్, డీకే అరుణ, ధర్మపురి అరవింద్ రేసులో ఉన్నారు. ఎవరికి పదవి అప్పగించాలన్న దానిపై కమలనాథుల్లో ఎడతెగని చర్చలు జరుగుతున్నాయి. బలమైన నేత కోసం ఎదురుచూస్తున్నారు. వలస వచ్చిన నేతలకు కీలక పదవులు ఇవ్వవద్దని బీజేపీలోకి ఓ వర్గం భావిస్తోంది. ఇందుకు కారణాలు లేకపోలేదు. రీసెంట్ గా జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ 400 సీట్లు పై చిలుకు గెలుస్తామని ధీమా వ్యక్తం చేసింది. కాకపోతే 230 స్థానాల వద్ద ఆగిపోయింది. బీజేపీ వ్యవహార శైలిని కొందరు ఆర్ఎస్ఎస్ నేతలు తప్పుపట్టారు. పార్టీని నమ్ముకున్న వారికి కాకుండా వలస వచ్చిన నేతలకు ఛాన్స్ ఇవ్వడమే దీనికి కారణమని తమ అభిప్రాయాన్ని బయటపెట్టారు. అందుకే ఈసారి బీజేపీ సీట్లు తగ్గాయని కుండ బద్దలు కొట్టేశారు. ఈ క్రమంలో బీజేపీకి వెన్నంటే ఉన్న రాజాసింగ్కు అధ్యక్ష పదవి ఇస్తే ఎలా ఉంటుందని మంతనాలు సాగిస్తోంది బీజేపీ హైకమాండ్. తొలుత రాజాసింగ్కు ఛాన్స్ ఇవ్వాలన్నది ఆ పార్టీ అంతర్గత సమాచారం. ఎన్నికలకు ముందు సీనియర్కు పగ్గాలు అప్పగిస్తే బాగుంటుందని అంచనా వేస్తోంది. ఈ క్రమంలో తెలంగాణ కొత్త అధ్యక్షుడిగా దేశం, ధర్మం పట్ల అవగాహన ఉన్న వ్యక్తిని నియమిస్తే బాగుంటుందని బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ మనసులోని మాట బయటపెట్టారు. పార్టీలో అందరి అభిప్రాయాలు తీసుకున్నాక ఎంపిక చేయాలని తెలిపారు. మరి ఈ లెక్కన తెలంగాణ బీజేపీ కొత్త అధ్యక్షుడు ఎవరో తెలియాలంటే కొద్ది రోజులు ఆగాల్సిందే.